చాలా చాలా సంతోషంగా ఉందండి. నేను వైజాగ్ నుంచి వచ్చాను. బీజేపీ జిల్లా కార్యదర్శిని. గత ముప్పై ఏళ్ళుగా వారితో సావాసం ఉన్నది మాకు. వాళ్ళ నాన్నగారు కూడా, వాళ్ళ వాళ్ళ ఫాదర్ కూడా చాలా చాలా వర్క్ చేశారు. మా వారు ఆర్ఎస్ఎస్లో ఉన్నప్పుడు మా వారు చలపతిరావు గారు వీళ్ళంతా కూడా వర్క్ చేశారండి. అప్పుడు ఉండేటువంటి ఎమర్జెన్సీ టైంలో కూడా ఆయన ఏ విధంగా పాటలు పడ్డారు ఏమిటి అన్నదంతా మాకు తెలుసు. ఆయన తర్వాత ఏదైనా ఒక చిన్న కష్టం వచ్చిందనుకోండి, అంటే మా మామూలుగా చెప్తున్నా, నేను ఒక సామాన్య కార్యకర్తని, మా వారు కూడా అంతే ఆర్ఎస్ఎస్ సామాన్య కార్యకర్త. దా చనిపోయినప్పుడు వారు రావటం, మాకు చాలా ఓదార్పు చెప్పటం, ఇదంతా అందరూ ఆశ్చర్యపోయాం, మేమే ఆశ్చర్యపోయామండి. అటువంటి వ్యక్తి, అన్ని కష్టాలు పడి అన్నీ చేసిన వ్యక్తి వెళ్ళిపోయారు, బాధాకరమైంది. అయితే వెళ్తూ వెళ్తూ మనకు ఒక మంచి వ్యక్తిని, ఒక రత్నం లాంటి కొడుకుని నా తరఫున ఇతను ఉన్నాడని చెప్పినట్లుగా మాకు అట్లా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే వాళ్ళ కుటుంబ నేపథ్యంతో మాకున్న సావాసాన్ని బట్టి. అయితే మాధవ్ గారు చాలా చిన్నప్పటి నుంచి తెలుసు మాకు. ఒక సభలోకి ఒక సబ్జెక్ట్ గురించి మాట్లాడాలంటే ఆ వాక్కులు ఎలా వస్తాయి, మేము మాట్లాడతాం, మేము సబ్జెక్ట్ గురించి తెలుసుకుంటాం, చదువుకుంటాం, మాట్లాడతాం. కానీ ఆన్ the స్పాట్లో ఆ వాక్ ఆ పదాలు ఎలా వస్తున్నాయి, అది కూడా చాలా సంస్కారవంతంగా మాట్లాడటం, స్త్రీలను గౌరవించటం, ఏ ఎట్లాగైనా సరే ఏ ఎన్ని సమస్యలు వచ్చినా సరే మొహాన చిరునవ్వుతూ ఉంటూ కూడా తను ఎంతో ఇదిగా చేస్తారు. అటువంటి వ్యక్తి మా రాష్ట్ర నాయకుడు కావటం, అందులో మా విశాఖపట్నం వాస్తవ్యులు కావటం మాకు నిజంగా ఎంతో సంతోషంగా ఉందండి.
కూటమి ప్రభుత్వం వచ్చాక రాష్ట్రంలో అంత అశాంతి నెలకొంది, విధ్వంసం జరుగుతుందని చెప్పి వైసీపీ చెప్పింది, ఏం చెప్తారు?
వైసీపీ అలాగే చెప్తుంది. అందులో ప్రస్తుతం ఏంటంటే ఖాళీగా ఉన్నారు కాబట్టి అలా చెప్పటం అన్నది పెద్ద గొప్పేం కాదు. అలా మొదటి నుంచి ఆ వ్యవస్థ అలాగే ఉన్నది, ఇప్పుడు కూడా అలాగే చెప్తారు. అది ఏదైనా సరే నేను పంచేశాను, నేను పంచినట్టుగా అలా పంచట్లేదు అని అంటే పంచడానికి కూడా మనకి కొన్ని అర్హతలు కావాలి, అర్హత ఉన్న వ్యక్తులకి కావాలి, మనకు ఆ స్తోమత ఉండాలి. ఆయన చేసి వెళ్ళిన అప్పులన్నిటిని కూడా సమర్థించుకుంటూ అదేంటి అన్నీ కూడా చూసుకుంటూ మనము పంచుతున్నాము, ఒక్కొక్కటి చేస్తామండి. ప్రతిదీ అన్నీ ఒకేసారి గుప్పెట్లో ఎవరు చేయలేదు, ఆయన చేయలేదు. సంవ సంవత్సరం కాలం దాకా ఎవరికి ఏం చేయలేదండి ఇప్పుడు చెప్పుకున్నా కూడా. కాకపోతే అవన్నీ గ గతించిన రోజులు కాబట్టి ఆయన అవన్నీ మర్చిపోయారు. వన్ ఇయర్ తర్వాతే పథకాలన్నీ ఇచ్చారు, కాదని అంటలేదు. కానీ అది కొంత అవకతవకలతో చేరింది. ఇప్పుడు అలా కాకుండా నెమ్మదిగా చేస్తున్నారు. ఏ వ్యక్తినైనా సరే ఒక రాతిలో ఒక సంవత్సరంలో అద్భుతాలు చేయలేమండి. అది చేస్తే అసలైన అభివృద్ధి అని కూడా మనం చెప్పడానికి వీల్లేదు. కాబట్టి నెమ్మదిగా చేస్తున్నారు. ప్రజల్లో అసంతృప్తి అనేది లేదు. మనం వెళ్ళి ఇదిగో చెప్తున్నాం కదా, నిన్న ఇలాగా ఏదో ఎవరినో మనం ఓదార్చడానికి వెళ్ళటం, అక్కడ రసాభాస అవ్వటం, దానివల్ల ఎంత ఇబ్బందులు పడ్డారు ఆ కుటుంబాలు, అది వాళ్ళకి ఎంత దెబ్బ. ఇవన్నీ చేయటం అన్నది పద్ధతి కాదండి. ఓదార్చటం అన్నది ఆ విధంగా కాదని మేమంతా కూడా చెప్పుకుంటూ ఉంటామండి. మరి
మేడం, రాష్ట్రంలో మహిళలకు భద్రత లేదని చెప్పి అంటారు శ్యామల, నిజంగా మహిళ భద్రత ఉందా? ఒక మహిళగా చెప్పండి.
ఏమండి, శ్యామల అన్నది అసలు నిజంగా ఆవిడ చెప్పటానికి మాట్లాడటానికి అంటానికి కూడా పనికిరాని మనిషి. ఆవిడకి ఏం తెలుసానండి? ఆవిడకి ఏమీ తెలియదు, ఆవిడకి ఏమీ తెలియదు. అలా మాట్లాడుతుంది, వెనక నుండి ఎవరో ఏదో చెప్పిస్తారు అంతేకాని ఒక సమాజంలోకి వచ్చి నలుగురితో కలిసి ఒక రాజకీయాల్లో ఉండి మాట్లాడవలసిన మనిషి మాట్లాడింది కాదు. అదే గనక ఏ పార్టీలో కూడా ఎవరు అలా మాట్లాడరు. అసలు ఆవిడ మాటలు మనం పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు అని నాకు అభిప్రాయం.